ఈ ఎన్నికల్లో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మూడు బహిరంగ సభల్లో మాట్లాడుతూ.
భారతీయ జనతా పార్టీ మీద అనేక రకాల తప్పుడు ఆరోపణలు చేశారు. అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా ప్రజలు ముఖ్యమంత్రి మాటలను, ముఖ్యమంత్రి చేసినటువంటి ఆరోపణలను పట్టించుకోలేదు. ప్రజలకు చాలా స్పష్టంగా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు గత శాసనసభ ఎన్నికలకు ముందు అనేక మాటలు చెప్పారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక రకాల హామీలు ఇచ్చాడు. అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలల తర్వాత ఈ హామీలు అమలు చేయకుండా ఎదురుదాడి చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆయనకు ఇచ్చింది ప్రజలకు కాంగ్రెస్ పార్టీ, ఆయన ఆయన నాయకుడు రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా పూర్తిగా వైఫల్యం చెంది ఈరోజు బీజేపీ మీద ఆరోపణలు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ ప్రజాస్వామ్యంలో ప్రజల తీర్పు ఏదైతున్నదో చాలా స్పష్టంగా ఈరోజు తెలంగాణలో మనకు కనిపిస్తూ ఉంది. మాది పదేళ్ళు నేనే ముఖ్యమంత్రి ఉంటా, పదేళ్ళు మాదే అధికారం ఉంటుందని ఏదైతే మాకు ఎదురు లేదు తిరుగులేదని మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఈ ఎన్నికల్లో మరొకసారి.